వినాయక చవితి చేస్తా ఎన్నో చోట్ల చేస్తున్నారు.
హ్మ్.
అది ప్రేమతో కాదండి, వినాయకుడి పైన ఒక కాంపిటీషన్. నేనింత చేశానంటే వాడంత చేస్తాడు, వాడంత చేశాడంటే వీడింత చేస్తాడు.
ఆ!
గణపతి గణములకి అధిపతి అయిన వినాయకుడికి సినిమా పాటలకి ఏం సంబంధం చెప్పండి? తాగి డాన్సులు వేయటం ఇది పద్ధతేనా అండి? వినాయకుడి మీద గణపతి ముందు డిస్కోలో చేసే పని రోడ్డు పైన చేస్తున్నారు వినాయకుడు ముందు. ఆయన స్వయంగా వచ్చారు అని నువ్వు భావిస్తే దానికి తగ్గట్టుగా నీ ఆచరణ ఉంచు, దానికి తగ్గట్టుగా నిష్ఠగా తొమ్మిది రోజులో పది రోజులో పదకొండు రోజులో ఎన్ని రోజులైతే మనం చేస్తాము నిష్ఠగా ఉండు. గణపతికి శాస్త్రంలో ఒక రూపం ఉన్నదండి. ఎలా కూర్చుంటాడు, ఎలా ఉంటాడు. గణపతి యొక్క విగ్రహాల్ని సినిమా యాక్టర్ల రూపాలలో, రాజకీయ నాయకుల యొక్క రూపాలలో, ఏ రకమైన ఏదొస్తే ఆ రూపాలలో గణపతికి అంటూ ఒక రూపం ఉందండి. మిగతా దేవుళ్ళ రూపాలలో కూడా చేయాల్సిన అవసరం లేదండి. గణపతికి అంటూ గణపతికి ఒక రూపం ఉంది, ఆ రూపంలో. ఎందుకంటే ఈ రోజు అన్ని కూడా మారిపోతున్నాయి. పిచ్చి పిచ్చి ఆలోచనలు, అన్ని కలుషితమైన భావనలన్నీ ఉత్సవాలలో కలిసిపోతున్నాయి. అందుకే ఇప్పుడు శాస్త్రము తెలిసిన వారు ఈ విషయాల గురించి మాట్లాడాలి. కాబట్టి వినాయకుడికి ఒక రూపం ఉంది, ఆ రూపంలో గణపతిని తీసుకొని రండి.
కరెక్ట్.
పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా మట్టి గణపతి, ఏదో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అవి చేసి ఇవి చేసి నీళ్ళల్లో పడేసి దాని తర్వాత దానిపైనే తొక్కేస్తుంటారు. చూసారా మీరు వీడియోలలో?
అవును. అవును. అవును.
దానిపైన కూర్చుని టాక్ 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 అని కొట్టేసి ఇలాంటివి వేయకండి. మట్టి గణపతి మన ఖైరతాబాద్ వినాయకుడు కూడా మట్టితో చేస్తున్నారు. కానీ అంత పెద్ద గణపతిని చేసినప్పుడు మనం మిగతా ఎందుకు చేయలేం?